అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో పిఠాపురంలోని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నందు తొంభై ఆరవ వార్షిక మహాసభలు నిర్వహించనున్నట్లు పీఠాధిపతి డాక్టర్ Umar alisha తెలియజేశారు. బుధవారం పిఠాపురం కాకినాడ రోడ్డు నందు గల పీఠం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో అలీషా మాట్లాడుతూ, పద్నాలుగు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో స్థాపించబడిన శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఐదు వందల యాభై రెండు సంవత్సరాలుగా దేశ సమగ్రతను, విశ్వ మానవ శాంతిని కోరుతూ ముందుకు సాగుతుంది అని, ఆర్ష సూఫీ సిద్ధాంత స్ఫూర్తితో సర్వమత సమ్మతమైన ఈశ్వర ఏకత్వ ప్రతిపాదనతో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని, చైతన్యాన్ని సభ్యులకు అందజేస్తున్నామని తెలియజేశారు.
మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞానామృతాన్ని ప్రసాదించి మానవ మానవుల మధ్య మతాల రూపంలో ఒక మహోన్నతమైనటువంటి సమైక్యతను ప్రసాదించి తరించేటువంటి పరమత సహనంతో కూడినటువంటి మతాతీత ఆధునిక మానవతా దేవాలయం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ఇది ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాల ద్వారా దర్శింపగలిగినప్పుడే మనలో దైవత్వాన్ని దర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది. ఆ విధంగా మన దేహానికి రెండు నేత్రాలు ఎంత అవసరమో అదే విధంగా మానవ జన్మ సార్థకత పొందడానికి ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాలతో దర్శించే విధంగా Umar Alisha rural development trust ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు, అందులో భాగంగా విద్య, వైద్యం, దాతృత్వ, పర్యావరణ పరిరక్షణ, స్త్రీ శిశు సంక్షేమ సేవా కార్యక్రమాలు అనేటువంటి ఐదు కార్యక్రమాలు Umar Alisha rural development trust ద్వారా నిర్వహింపబడుతున్నాయి. ఇక ఆధ్యాత్మిక జ్ఞానము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికతో కూడినటువంటి భిన్నత్వం నుండి ఏకత్వంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని పొంది తరించేటువంటి అనుభవపూర్వకమైనటువంటి స్థితిని కలిగించేటువంటి మానవ మనుగడకు అవసరమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదించేటువంటి జ్ఞానతత్వము శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ప్రకృతి వైపరీత్యాలను నివారించాలంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు మనం ప్రతి సంవత్సరం నాటగలిగినట్లయితే మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరి భగవంతుడు ప్రసాదించిన ఈ ప్రకృతిని మనం పరిరక్షించుకోవాలి అన్నట్లయితే మన భగవంతుడు మనకిచ్చిన మేధాశక్తి ద్వారా మనం మూడు మొక్కలు ప్రతి సంవత్సరం ప్రతి వ్యక్తి నాటగలిగినట్లయితే మనం ప్రకృతి వైపరీత్యాలు నివారించవచ్చు, మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, మన జీవరాశి ఆరోగ్యంగా ఉండే అవకాశం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా ఈ సదస్సుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మూడు మొక్కలు నాటి భగవత్కృపకు కా పాత్రలు కాబడుతూ ఆ మొక్కలలో ఆ భగవంతుడిని, మన తల్లిదండ్రుల్ని దర్శించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకుని భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.